telangana లో ఉప ఎన్నికలు ఈ ఏడాదిలోనే వస్తాయి. కేటీఆర్ కీలక ప్రకటన. ఉప ఎన్నికలు ఈ ఏడాదిలోనే వస్తాయని, అందరూ సిద్ధంగా ఉండాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. అత్తాపూర్ డివిజన్ కాంగ్రెస్ నేత వనం శ్రీరామ్రెడ్డి ఆయన సమక్షంలో భారాసలో చేరారన్నమాట. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. కాంగ్రెస్కు అవకాశం ఇవ్వటంతో తినే కంచంలో మన్ను పోసుకున్నట్లయింది. సీఎం రేవంత్ రెడ్డి మాటలన్నీ కూడా బోగస్. 6 గ్యారంటీల్లో ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. బస్సుల్లో ఆడవాళ్ళు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పూర్తిగా క్షీణించింది. FTL పరిధిలో నిర్మాణంలో కాంగ్రెస్ నేతలను హైడ్రా ముట్టుకోదు. గత ఎన్నికల్లో ఓటమి భారాస కంటే ప్రజలకే ఎక్కువ నష్టం. కేసీఆర్ మరోసారి సీఎం కావడం చారిత్రక అవసరం. రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు శత్రువులే అని కేటీఆర్ అయితే అన్నారనమాట. ఖచ్చితంగా తెలంగాణలో ఈ ఏడాదిలోనే ఉప ఎన్నికలు అయితే రాబోతున్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈయనైతే సంచలన ప్రకటన అయితే చేశారన్నమాట. సో ఇదే ప్రజెంట్ హాట్ టాపిక్ అయితే ఉంది. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.